ఆయన పేరే దయ అంటూ ఈనాడు దినపత్రికలో నేడు ప్రభు దయాల్ గారి గురించి ఓ కథనాన్ని ప్రచురించారు. దానిని మన ఛానల్లో ఒకసారి చదివి వినిపించే ప్రయత్నం చేస్తా. ఫ్రెండ్స్, నేడు ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం. ఈ సందర్భంగా ఇటీవల కాలంలో ఉత్తమ ప్రధానోపాధ్యాయుడు అవార్డు అందుకున్న ప్రభు దయాల్ గారి గురించి ఈనాడు దినపత్రికలో ప్రచురించిన కథనాన్ని మనం ఈరోజు ఒకసారి చదివే ప్రయత్నం చేద్దాం. గురువు అంటే అక్షర జ్ఞానాన్ని ఇవ్వడమే కాదు, విద్యార్థులను సొంత బిడ్డల్లా చూసుకోవటం. విధులంటే వేళలకే పరిమితమవడం కాదు, పరిధి మించి బడి అభివృద్ధికి పూనుకోవటం. ఉద్యోగం అంటే ఓ కర్తవ్యమే కాదు, అభాగ్యులకు సమాజానికి చేతనైన సాయమందించటం. ఈ ఆలోచనలను ఆచరణలో పెట్టడం వల్లే ఆ గురువుకు దరఖాస్తుతో నిమిత్తం లేకుండా రాష్ట్ర స్థాయి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు లభించింది. ఆయన పేరులోనే దయ ఉండటం కాదు, చేసే ప్రతి పనిని అదే గుణంతో కొనసాగిస్తుంటారు. కొత్తగూడెం పట్టణం రామవరం ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు, మండల విద్యాధికారి డాక్టర్ మారుముడి ప్రభుదయాల్ ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు స్వీకరించారు. నేడు ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఆయనపై ప్రత్యేక కథనం. ఏపీపీఎస్సీ గ్రేడ్ టూ క్యాడర్లో ఉపాధ్యాయ వృత్తిని ఆరంభించారు ప్రభుదయాల్. తొలి పోస్టింగ్ పంతొమ్మిది వందల తొంభై మూడులో టేకులపల్లి ప్రభుత్వోన్నత పాఠశాలలో దక్కింది. అక్కడ రెండు వేల సంవత్సరం వరకు ఎంఈఓ, ఎంపీడీఓ, స్పెషల్ ఆఫీసర్ హోదాలో విధులు నిర్వహించారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పదకొండు వరకు భద్రాచలం ఐటీడీఏ బీఈడీ కళాశాల ప్రిన్సిపల్గా పనిచేశారు. ఏటా ఉత్తమ ఫలితాలు సాధించి జాతీయ ఉపాధ్యాయ మండలి నుంచి ఢిల్లీ స్థాయిలో అవార్డు అందుకున్నారు. రెండు వేల పదకొండు రెండు వేల పద్దెనిమిది వరకు కొత్తగూడెం పట్టణం మెదరబస్తి ఉన్నత పాఠశాలలో విధులు నిర్వహి నిర్వర్తించారు. ఏటా పలువురు విద్యార్థులు బాసర ఐఐటిలో ప్రవేశాలు పొందేలా తీర్చిదిద్దేందుకు కృషి చేశారు. ఆ తర్వాత ఖమ్మం జిల్లాలోని మధిర ప్రభుత్వ ఉన్నత పాఠశాలకు వెళ్ళారు. అక్కడ రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు పనిచేసి గతేడాది తిరిగి కొత్తగూడెంలోని కొత్తగూడెం రామవరంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడిగా వచ్చారు. ఆ తర్వాత నోడల్ అధికారిగా వ్యవహరిస్తూనే తాజాగా ఎంఈఓ బాధ్యతలను చేపట్టడం విశేషం. సెలవులతో నిమిత్తం లేకుండా అందుబాటులో ఉండటం ప్రభుదయాల్ ప్రత్యేకత. పనివేళలు లేని లేని రోజుల్లోనూ బడికి వెళ్ళటం, ఆవరణను శుభ్రం చేయటం, చెట్లను నాటడం వంటి వ్యాపకాలు కొనసాగిస్తుంటారు. పనిచేసే ప్రతి చోట విద్యార్థులను దత్తత తీసుకుంటారు.
పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పించడంతో పాటు ఆరోగ్యపరంగా ఇబ్బందులు వస్తే ఆయనే ప్రథమ చికిత్స అందిస్తారు. అవసరమనుకుంటే ఏరియా ఆసుపత్రికి తీసుకెళ్తుంటారు. ప్రస్తుతం పనిచేస్తున్న పాఠశాలలో పక్షుల దాహార్తిని తీర్చేందుకు నీటి తొట్లు ఏర్పాటు చేయించారు. వాటిని నిత్యం పిల్లలతో నింపిస్తూ జీవరాశులపై దయ కనపరుస్తుంటారు కనపరుస్తున్నారు. అనాథలు, యాచకులకు తన వంతు సాయం చేస్తున్నారు. పేద విద్యార్థులకు కావలసిన సదుపాయాలు కల్పిస్తున్నారు. ఇటీవల రాష్ట్ర ఉపాధ్యాయ ప్రత్యేక అవార్డు స్వీకరణ సందర్భంగాను రాష్ట్ర వరద ముంపు బాధితులకు తన వంతుగా పదివేల రూపాయల సాయాన్ని ప్రకటించి ప్రభుత్వం నుంచి అభినందనలు అందుకున్నారు. ఇంటిని చక్కదిద్దుకున్నట్లు పనిచేసే బడిని గుడి గుడిలా చూసుకోవాలంటారాయన. విద్యాలయాలన్నీ దేవాలయాలుగా భావిస్తా. రోజు పాఠశాల సమయానికే చేరుకోవటం, నా వంతుగా ఆ రోజు ఏం చేయాలో ఆలోచించి దాన్ని ఆచరణలో పె చేస్తా. నా సేవల్ని గుర్తించి పలువురు ఐఏఎస్ అధికారులు, రాష్ట్ర జాతీయ స్థాయి సంస్థలు, ప్రభుత్వాలు ఇచ్చిన అవార్డులు, పథకాలు ఎంతో సంతృప్తిని కలిగిస్తున్నాయి. ప్రభుదయాల్ ప్రధానోపాధ్యాయుడు అంటూ కూడా ఓ బాక్స్ ఐటెంని ఈనాడు దినపత్రిక ఈరోజు ప్రచురించింది. అలాగే దీన్ని ఈరోజు మీ అందరికీ కూడా చదివి వినిపించడం జరిగింది.